అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ తండ్రికి తగిన కొడుకు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, నీ లక్ష్యాన్ని సాధించడానికి అసాధారణమైన దీక్ష పూనావు. కానీ ఎంతో ప్రయాసతో సాధించిన లక్ష్యాల వల్ల కూడా సత్ఫలితాలు కలగకపోవచ్చు. అందుకు నిదర్శనంగా నీకు తిరిగి అమరధ్వజుడి కథే చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ చెప్పసాగాడు. అమరావతి నగరపు యువరాజు అమరధ్వజుడు ఒకసారి వేటాడుతూ కీకారణ్యం మధ్యకు వెళ్ళి అక్కడ ఒక బిల్లకన్యను చూసి ఆమెను మోహించి ఆమెను పెళ్లాడగలందులకు మహాబలశాలి అయిన ఒక బిల్లయోధుణ్ణి ఓడించి ఆమెను తన నగరానికి తెచ్చి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ భిల్ల యువతి అంతఃపురంలో అడుగుపెట్టిన తరువాత అనేక సమస్యలు బయలుదేరాయి. ఆమెకు రాజభవనం వాతావరణం బొత్తిగా కొత్త. రాజరికపు సంస్కారం ఆమెలో ఏ కోశానా లేదు. ఈ కొత్త జీవితంలో ఆమెకు ఎందరో ఉండి కూడా ఎవరూ లేనట్టే అయిపోయింది. ఆమె తన పరిచారికలతో మాట్లాడటానికి కూడా జంకేది. తన మందిరం దాటి ఎన్నడూ బయటికొచ్చేది కాదు. ఈ ఖైదులాంటి జీవితంలో ఆమెకు ఆప్తుడు అమరధ్వజుడు ఒక్కడే. అందుచేత ఆమె అహోరాత్రాలు అతన్ని తన చెంతనే ఉంచుకోవడానికి ప్రయత్నించేది. అమరధ్వజుడు కూడా ఆమెలో క్రమంగా మార్పు కలుగుతుందన్న ఆశతో తన కాలమంతా ఆమెతోనే గడుపుతూ వచ్చాడు. ఆమెను సంస్కారం గలదాన్ని చేయడానికి అతనే స్వయంగా పాటుపడవలసి వచ్చింది. అయితే అతని ప్రయత్నాలు అంతగా ఫలించలేదు. అమరధ్వజుడు ఇలా తన కాలమంతా తన భార్యతోనే గడుపుతూ ఉండటం చేత అతనికి రాజ్యపాలనకు సంబంధించిన విషయాలు కొన్ని తెలియకుండా పోయాయి. వాటినన్నిటినీ మంత్రి స్వయంగా చూస్తూ వచ్చాడు. అయితే పొరుగు దేశపు రాజు అమరావతి పైన యుద్ధానికి సన్నాహాలు చేస్తున్నట్టు అమరధ్వజుడికి తెలియవచ్చింది. వెంటనే అతను అంతఃపురంలో నుంచి బయటకు వచ్చి మంత్రులందరినీ సమావేశపరిచి రానున్న యుద్ధం గురించి చర్చలు సాగించాడు. ఆ సమయంలో భిల్ల యువతి అతన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి, ఇంతసేపు నన్ను ఒంటరిగా వదిలి ఇక్కడ ఏం చేస్తున్నావు, పోదాం పదా అంటూ అతని చెయ్యి పట్టుకుని లాగింది. ఇది చూసి అక్కడ ఉన్నవారు కొందరు నిర్ఘాంతపోయారు, కొందరు చాటుగా నవ్వుకున్నారు. అమరధ్వజుడికి భరించరాని అవమానం అయింది. అతను వెంటనే ఆమెతో పాటు అంతఃపురానికి వచ్చి ఆమె మీద కేకలు వేస్తూ, ఇంత నేను బోధించినదంతా బూడిదలో పన్నీరయింది. నాకు రాజకార్యాలుంటాయి. నేను నీ భర్తను మాత్రమే కాదు, ఈ దేశపు యువరాజును కూడా. నా వాళ్ల మధ్యనే నువ్వు నన్ను నవ్వుల పాలు చేశావు. రేపు సాటి రాజుల మధ్య కూడా నవ్వుల పాలవుతాను. నిన్ను కోరి తెచ్చుకున్నందుకు అనుభవించవలసిందే కాని నిన్ను మార్చడం నాకు సాధ్యం కాదు అన్నాడు. అతను ఏమంటున్నాడో కూడా ఆమెకు సరిగా అర్థం కాలేదు. తాను చేసిన తప్పేమిటో ఆమెకు తెలియలేదు. అతనికి కోపం రావటం చూసి ఆమె అతని కేసి పిచ్చిగా చూస్తూ ఉండిపోయింది. అది మొదలు అమరధ్వజుడు రాత్రివేళ తప్ప తన భార్యకు కనిపించడం మానేశాడు. నిజానికి అతనికి రాచకార్యాల ఒత్తిడి కూడా జాస్తిగానే ఉన్నది.
త్వరలోనే యుద్ధం జరిగింది. యుద్ధంలో శత్రువులను అమరధ్వజుడు చిత్తుగా ఓడించాడు. తన భర్త కనిపించడం తగ్గినాక భిల్ల యువతికి జీవితం పూర్తిగా ఖైదులాగా అయిపోయింది. ఆమెకు తన పరిసరాల మీద మరింత అసహ్యం పుట్టింది. ఆమెలో కలిగిన ఈ మార్పు చూసి అమరధ్వజుడికి చాలా బాధ కలిగింది. కొత్త జీవితానికి ఆమె అలవాటు పడకపోగా రాను రాను దానికి ఏమాత్రము అంటకుండా పోతున్నదామె. ఆమెను బిల్లుల మధ్య నుంచి తెచ్చినందుకు అతను ఎంతో పశ్చాత్తాపడ్డాడు. ఆమె మీద జాలిపడ్డాడు. ఆమెను బిల్లుల వద్దకు తిరిగి పంపేద్దామన్నా ఆమె ఇప్పుడు గర్భవతి. అమరావతిలో ఏటా దసరా వేడుకలు, జాతర జరిగేవి. జాతరలో రకరకాల బల ప్రదర్శనలు జరిగేవి. ఇలాంటి బల ప్రదర్శనలలో పోటీలు కూడా ఉండేవి. వీటిలోకెల్లా అద్భుత ప్రదర్శన ఏదంటే అమరధ్వజుడు అతి ప్రాచీనమైన రాతిగదతో ఏనుగుతో యుద్ధం చేసి దాన్ని చంపేవాడు. ఆ రాతిగద చాలా బరువైనది. దాన్ని పైకి ఎత్తడం కూడా అమరధ్వజుడికి తప్ప మరెవరికీ సాధ్యమయ్యేది కాదు. ఈసారి ఉత్సవాలకు అమరధ్వజుడు తన వెంట తన బిల్ల భార్యను కూడా తీసుకువెళ్ళాడు. ఉత్సవం చూడటానికి జనం లక్షల సంఖ్యలో వచ్చారు. ఆ జనాన్ని చూసి బిల్ల యువతి ఆశ్చర్యపడి, మేం కూడా జాతరలు జరుపుకుంటాం కానీ ఇంతమంది రారు అన్నది. వాళ్ళంతా నా బల ప్రదర్శన చూడటానికి వచ్చిన వాళ్ళు. అటువంటి ప్రదర్శన నువ్వు ఎన్నడూ చూసి ఉండవు, కొద్దిసేపట్లో చూస్తావు అన్నాడు అమరధ్వజుడు. ప్రదర్శనలు చూడటానికి రాజకుటుంబం వారికి, ఇతర ముఖ్యులకు ఎత్తును కూర్చునే ఏర్పాట్లు చేశారు. అమరధ్వజుడు రంగంలోకి రాగానే అందరూ విజయధ్వానాలు చేశారు. అతను రాతికథను అవలీలగా ఎత్తాడు. మదపుటేనుగును అతని ముందుకు తెచ్చారు. ఏనుగుకు అమరధ్వజుడికి భయంకరమైన పోరాటం జరిగింది. ఏనుగు దిక్కులు పగిలేటట్టు ఘీంకరిస్తూ అతన్ని తొండంతో పట్టడానికి ప్రయత్నించింది. కానీ త్వరలోనే అతను ఏనుగును చంపేశాడు. అమరధ్వజుడి మీద పుష్పవర్షం కురిపించారు. అతను తన భార్య కేసి చూసేసరికి ఆమె విరగబడి నవ్వుతున్నది. అతను ఆమె దగ్గరకు వచ్చి ఎందుకు నవ్వావు అని అడిగాడు. నువ్వు ఏం గొప్ప పని చేశావని ఈ జనం ఇలా శివం ఎత్తిపోతున్నారు అని బిల్ల యువతి అతన్ని అడిగింది. ఆ రాతిగదను మానవ మాత్రులెవరూ ఎత్తలేరు. నేను దాన్ని ఎత్తటమే కాక దానితో ఏనుగును చంపాను. ఇది విడ్డూరం కాదా అని అమరధ్వజుడు అడిగాడు. ఆ రాతిగదను ఇంకెవరూ ఎత్తలేరంటావా అని ఆమె అడిగింది. దాన్ని ఎత్తిన వాడికి నా రాజ్యం ఇచ్చేస్తాను అన్నాడు అమరధ్వజుడు. బిల్ల యువతి ఆశ్చర్యపోయి, దాన్ని ఎత్తగల వాళ్ళు మా గూడెంలో చాలామంది ఉన్నారు అన్నది. ఉంటే వెళ్ళి తీసుకురా. ఇప్పుడే మీ గూడానికి వెళ్ళు. రాతిగద ఎత్తగల వాణ్ణి వెంట పెట్టుకుని మరీరా. తీసుకురాలేకపోతే నువ్వు తిరిగి రానవసరం లేదు అన్నాడు అమరధ్వజుడు తన బిల్ల భార్యతో. అతను తన భార్యను అప్పటికప్పుడే గూడానికి తిప్పి పంపేశాడు. ఆమె తిరిగి రాలేదు. 15 సంవత్సరాలు గడిచాయి. ఏటా దసరా ఉత్సవాలు, జాతర వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఏడు అమరధ్వజుడు రాతిగదతో ఏనుగును చంపుతూనే ఉన్నాడు. 16వ ఏడు అతను రాతిగదతో ఏనుగును చంపిన వెంటనే జనంలో నుంచి ఒక బిల్ల యువకుడు, మహారాజా, నేను ఆ రాతిగదను ఎత్తగలనేమో చూడనిస్తారా అన్నాడు. అమరధ్వజుడు ఆ కుర్రవాడి కేసి ఒక క్షణం చూసి, ఎత్తగలవేమో చూడు, దాన్ని ఎత్తితే నా రాజ్యమే నీకిచ్చేస్తాను అన్నాడు. వెంటనే ఆ బిల్ల యువకుడు ఆ రాతిగదను పైకెత్తి గిరగిరా తిప్పి పైకి ఎగరేశాడు. ఆ కుర్రవాడి బలం చూసి అమరధ్వజుడు కొయ్యబారిపోయాడు. అప్పుడు బిల్ల యువతి ముందుకు వచ్చి, చూశారా, మా గూడెంలో మీకన్నా బలవంతులున్నారు అని అమరధ్వజుడితో అన్నది. ఆమె తన భార్యేనని అమరధ్వజుడు పోల్చుకోగలిగాడు. ఆ యువకుడు కూడా తన కొడుకేనని తెలిసిన మీదట అతను చాలా సంతోషించి ఆమెను అవమానించినందుకు క్షమాపణ చెప్పుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, బిల్ల యువతి తన గూడెంలో రాతిగద ఎత్తగల వాళ్లు చాలామంది ఉన్నారని చెప్పి కూడా 15 ఏళ్ల పాటు ఎవరినీ ఎందుకు తీసుకురాలేదు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆటవికులు అబద్ధాలాడరు. ఇతరులలో ఉండే బలాన్ని ఎప్పుడూ మెచ్చుకుంటారు. బిల్లయువతి అబద్ధం ఆడలేదు. తన భర్త కన్నా బలశాలులు గూడెంలో నిజంగా ఉన్నారు కనుకనే ఆమె అలా అన్నది. వాళ్లను తెచ్చి తన భర్తకు రాజ్యం లేకుండా చేయటం ఇష్టం లేక తన కొడుకు పెరిగి పెద్దవాడైన దాకా ఆమె వేచి ఉండి తన భర్తను మించిన బలశాలులు గూడెంలో ఉన్నట్టు రుజువు చేసింది. తన రాజ్యాన్ని తన కొడుకుకే దక్కేటట్టు చేసిందన్న కృతజ్ఞతతో అమరధ్వజుడు జరిగిన దానికి క్షమాపణ చెప్పుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం.